Audio Jungle.
నిలబడు. ఓకేనా?
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా ఇక్కడ సెంట్రల్ జైలు దగ్గర వెలిసినటువంటి శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఇది 23వ వార్షికోత్సవ కళ్యాణం. ఈ 23 సంవత్సరాల నుంచి కూడా ప్రతి భీష్మ ఏకాదశికి ఇక్కడ కళ్యాణోత్సవం జరుగుతుంది. కళ్యాణోత్సవానికి భక్తులు చాలా అధికంగా వచ్చారు. ఈసారి ఊహించని విధంగా ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చారు. ఈసారి కళ్యాణోత్సవం సందర్భంగా అక్కడ జైలు ఆవరణంలో, గేట్ ఆవరణంలో వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి ఎంక్వైరీ ఉందని చెప్పి ఆయన పర్మిషన్ తక్కువ ఇవ్వడం వల్ల స్టేజ్ అందరికీ, భక్తులందరికీ సక్రమంగా ఏర్పాటు చేయలేకపోయాము. దానికి మా కమిటీ తరఫున అందరికీ క్షమాపణ కోరుతున్నాము. అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేశాము. భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. భక్తులకు అందరికీ మీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత అంగరంగ వైభవంగా జరుపుతున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
మీ పేరు?
నా పేరు కాశీ విశ్వనాథ్, ఆలయ ధర్మకర్తను.